హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి చూశారు కదా, ఇదే నేను మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలనుకున్న బ్రీడర్ అనమాట. అలా మంచి పిల్లలు వస్తాయి, బాగా వెయిట్ కూడా ఎక్కువ, అలాగే హైట్ కూడా ఉంది. మొత్తానికైతే మనకి ఇక్కడ పచ్చ పచ్చగా ఉండే చెట్లన్నీ తీసేసాను. ఎందుకంటే ఇక్కడ ఇంకా స్ట్రెంత్ పెరుగుతుంది కదా, మళ్ళీ వాటికి ఇబ్బంది కలుగుద్దేమోనని చెప్పి ముందు ముందు పెంచితే కనుకైతే చిన్నవి పెంచుతాను.
ఫ్రెండ్స్, లక్కీ డ్రా వివరాల్లోకి వెళ్ళే ముందు ఇదిగోండి గాబులు అయితే తీసుకున్నాను మన పుంజుల కోసం. ఇప్పుడు దాకా సేఫ్టీ అనేది లేదు, సో వాటి కోసం ఒక నాలుగు గంపలు అయితే తీసుకున్నాను. ఆర్డర్ పెట్టుకున్నాను. ఇలా ఇంటి దగ్గరికి వచ్చి మనకి నీట్గా మనకి నచ్చినట్లు డిజైన్ చేసి ఇచ్చేసి వెళ్ళారు. కొద్దిగా తెలిసిన వాళ్ళు కాబట్టి తక్కువలో చేసి వెళ్ళారు. మ్యాక్సిమం దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ దగ్గర నుంచి థర్టీన్ హండ్రెడ్, ఫోర్టీన్ ఇలా తీసుకుంటూ ఉంటారు. డిస్టెన్స్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ వీటి మ్యాక్సిమం కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ బిలోనే వెళ్ళాలి, అంతకుమించి ఎక్కువ వెళ్ళకూడదు. ఇంతకుముందు గంపలు పెట్టేవాడిని. నైట్ పూట కుక్కలు ఇంట్లో కూడా గోడ దూకి వచ్చి మరీ ఆ గంపల్ని బాగా క్రాష్ చేసేసి లోన ఉన్న వాటిని ఎత్తుకెళ్ళిపోయే ప్రయత్నాలు చేసినాయి. ఓన్లీ పుంజుల కోసం అనే కాదు, మామూలుగా తల్లి పిల్లలు ఉంటాయి కదా, అవి పెట్టలు ఇలా ఏదైనా సరే ఒక దాంట్లోనే ఒక ఐదారు చిన్న చిన్న పిల్లలు పెట్టలు ఉంటాయి కదా, అలా వేసుకోవడానికి కూడా బాగా సేఫ్టీగా ఉంటాయని కూడా తీసుకున్నాను. మా వాళ్ళకి ఏదో కొత్త కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే చుట్టూ ఉన్న పచ్చగా ఉండే చెట్లన్నీ తీసేసాను. సో అప్పటి నుంచి చూడండి, ఇక్కడ కూడా చాలా పెద్ద చెట్లు ఉన్నాయి, అన్నీ పీకేసాను. వీటి వల్ల ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే చిన్నది పెద్దది అని తేడా లేకుండా మా బొడ్డోడు మాత్రం తరిమి తరిమి మరి తొక్కుతాడు పెట్టలని. ఫస్ట్ నుంచి నన్ను చూస్తున్న వాళ్ళు, నాకు సపోర్ట్ ఇస్తున్న వాళ్ళకి మాత్రమే తెలుసు నేను ఏ స్టేజ్ నుంచి ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టేజ్కైనా వచ్చాను అని. ఇప్పుడిప్పుడు వచ్చే వాళ్ళకి తెలియదు. సో వాళ్ళ గురించి చిన్న ఎగ్జాంపుల్ అనమాట. ఫస్ట్లో సరదాగా ఒక్క పెట్టను పెంచుకున్నాను. అక్కడి నుంచి ఇంట్రెస్ట్తో ఇంకా నెమ్మదిగా దీన్ని స్టార్ట్ చేశాను. మధ్యలో చాలా అవాంతరాలు అయితే ఎదురైనాయి, చాలామందికి తెలుసు. కొత్తగా వచ్చేవాళ్ళు బహుశా అలాంటివి తెలియవు. ఈ మధ్యన కొంతమంది పూర్తిగా అవతల వాళ్ళ గురించి తెలుసుకోకుండా వాళ్ళకి నచ్చింది మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు. సో అలాంటి వాళ్ళ గురించి చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని ఫస్ట్ నుంచి చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. చూడండి, చినిగిపోయినా ఇరిగిపోయిన ఆ గంపలు కూడా ఇంకా అలాగే ఉన్నాయి. వాటితోనే చాలా ఏళ్ళు మెయింటైన్ చేశాను నేను. సక్సెస్ అనేది చిన్నదైనా పెద్దదైనా ఊరికనే అయితే రాదు ఫ్రెండ్స్. దానికి చాలా శ్రమ పడాలి, దాని వెనకాల బోలెడంత కష్టం ఉంటుంది. ఎన్నో నిద్రలేని రాత్రులు, అసహనాలు, అవమానాలు ఇవన్నీ తట్టుకొని నన్ను నేను నిలబెట్టుకుంటూ ఇలా కష్టపడుతూ ఇంత దూరం అయితే రాగలిగాను. ఒకానొక దశలో మంచిగా వెళ్తున్నాం, బాగా వచ్చినాయి కోళ్ళన్నీ, ఇంకా అమ్మకాన్ని పెట్టుకుందాం అనుకునే టైంలో పెద్ద అవాంతరం ఎదురైంది. ఆ టైంలో జస్ట్ త్రీ డేస్లో ఒక నలభై యాభై దాకా వెళ్ళిపోయినాయి. ఒక భయంకరమైన వైరస్ ఒకటి వచ్చి. ఇలాంటి పరిస్థితులు నా ఒక్కడికే కాదు ఫ్రెండ్స్, ఈ రంగంలో పనిచేసే వాళ్ళకి అందరికీ ఎదురైన సమస్యలు ఇవన్నీ. సో ఇలాంటివన్నీ చూస్తూ పడుతూ లేస్తూ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఇంత దూరం అయితే వచ్చాను.
ఫిఫ్టీ పర్సెంట్ నేను కష్టపడి పనిచేసుకుంటూ వెళ్తుంటే నాకు సపోర్ట్ ఇచ్చిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ once again thank you friends. ఎందుకంటే బాధ ఉండి కూడా చిరునవ్వుతో పలకరించి మాట్లాడటం అనేది చాలా కష్టం. సో అలాంటి సందర్భాలు నాకు చాలా వచ్చినాయి. అలాంటి సందర్భాల్లో కూడా మంచి మంచి కంటెంట్ ఇవ్వాలని చెప్పి బాధ ఉన్నా సరే మంచిగా వీడియో తీసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తూ మీరిచ్చే సపోర్ట్తో ఇంకా మంచి వీడియోలు తీయాలని నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. ఫైనల్గా ఇదే ఫ్రెండ్స్ మన కష్టానికి తగ్గ ప్రతిఫలం. మీకు ఇవ్వాలనుకున్న పుంజు అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈ ప్లేస్ అంతా చిందరవందరగా నాకు చూడడానికే చాలా అసహ్యంగా ఉండేది. సో ఇప్పుడు గాబులు అది ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకొని అక్కడ ఇసుక అది ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే కింద ఆన్లు అనేవి రాకుండా తిరుగుతూ ఎగురుతూ ఉంటాయి కాబట్టి కొత్త గంపలన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను ఇసుక వేసుకొని. మన దగ్గర ఉన్న వాటిలన్నింటిని ఈ గాబుల్లోనే అరేంజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్న పాత పడిపోయిన గంపల్లో ఏదన్నా గుడ్డుకు వచ్చినప్పుడు వాటి కోసం అరేంజ్ చేస్తాను. ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి కూడా, అవి కూడా అన్నీ బయట ఉన్నాయి తిండి తింటూ. ఈ మాత్రం చూడండి, అప్పుడే మేము ఒక ట్రైల్ వేసేస్తున్నాం అని చెప్పి ఇందాక నా చుట్టూ తిరుగుతూ ఉన్నాయి కర్రోడు దాని పిల్లలు. ఫ్రెండ్స్, ఎవరు మనకి ఏది చెప్పరు, మనకి తగిలే దెబ్బలు ఉంటాయి కదా, వాటిని అన్నీ రిసీవ్ చేసుకొని ఎక్కడ ఎలాగ ఏంటి అనేది జాగ్రత్తగా ముందుకు అడుగులు వేస్తూ ఉండాలి. వీటి ద్వారా నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ని బట్టి వీటి గుడ్లు, పిల్లలు, అలాగే పెద్దవి పట్టాలు, ఒరుగులు, వీటికి ఇచ్చే ఫీడ్ ఖర్చు, సో ఇవన్నీ నా కష్టం అన్నీ అంచనా వేసుకొని మనం ఒక రేట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను ఇచ్చే ఫీడ్ ఖర్చు ఇవన్నీ లెక్కలు వేసుకొని స్టార్టింగ్ నుంచి త్రీ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను నేను. తర్వాత ఫైవ్ థౌజండ్ ఉంటుంది, ఆ తర్వాత టెన్ థౌజండ్, తర్వాత అబౌవ్, ఇలాగా కోడిని బట్టి ఉంటుంది. అంతేగాని త్రీ థౌజండ్ దాంట్లో బాగా ఆడుతుందని చెప్పి ఫైవ్ థౌజండ్కి టెన్ థౌజండ్కి ఇలా ఉండదు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, కొత్తగా రావాలి అనుకునే వాళ్ళకి నా చిన్న సజెషన్ ఏంటంటే, ఎవరి మాట వినొద్దు. మీరు నిజంగా దిగాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంది, ప్యాషన్ ఉంది అనుకుంటే చిన్న వాటితో స్టార్ట్ చేయండి. ఎందుకంటే వీటిల్లో చాలా ఉంటాయి అన్నమాట మనకి ప్లస్లు మైనస్లు. మైనస్లు తెలియాలంటే ఆ ఎక్స్పీరియన్స్ మనం ఫేస్ చేయాలి. మైనస్లు ఏంటంటే ఏ కాలంలో ఎలా ఉంటున్నాయి, పెద్దవి కానీ చిన్నవి కానీ. ఇప్పుడున్న ఈ కాలానికి చిన్న పిల్లల్ని మనం సేవ్ చేసుకోవడం అనేది చాలా కష్టమైపోతుంది. వాటికి చిన్నప్పుడు ఎటువంటి వ్యాక్సిన్లు వేయాలి, ఎన్ని రోజులకి వేయాలి, ఇలాంటివన్నీ మనం తెలుసుకొని జాగ్రత్తగా వాటిని కాపాడుకుంటేనే ముందు ముందు లాభాలు అనేవి ఉంటాయి. పెద్దవాటి దగ్గర నుంచి చిన్నవాటి దాకా గుడ్లు పెట్టిన తర్వాత పెట్టలు పొదుగుతాయి కదా, ఆటోమేటిక్గా పిల్లలు అనేవి అయిపోతూ ఉంటాయి. ఇది సహజంగా జరిగిపోయే పనే. కానీ ఆ వచ్చిన పిల్లల్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటేనే మన ఫ్యూచర్ డిసైడ్ అవుతుంది, దీంట్లో నిలబడాలా వద్దా అనేది. ప్రజెంట్ మా ఎర్రోడైతే గుడ్లు అయితే స్టార్ట్ చేశాడు. కరెక్ట్గా ఆగస్టు పదిహేను ఒక రోజు ముందు నుంచే మనకి గుడ్లు అనేది రెడీ అవుతున్నాయి. పాపం ఇన్ని రోజులు మా నెమలగాడిని దూరంగా ఉంచేసాను పెట్టలకి, వాడు ఆనందం చూడండి, దాంట్లోనే వేసాను ఎర్రోడిని. ఇంకా అక్కడి నుంచి సైలెంట్ అయిపోయాడు. ఓ ఇందాని తెగ ఉరుగుతున్నాడు దాన్ని చూసినప్పటి నుంచి. సర్లే ఈ రకంగానే తృప్తి పడతాడని చెప్పి ఎర్రోడిని దానికి ఆ గాబులో ఉంచాను కాసేపు.
ఫైనల్గా ఇది ఫ్రెండ్స్, గాబులు అవి తీసుకొచ్చిన తర్వాత ఈ ప్లేస్ అంతా క్లీన్ చేసుకొని ఇసుకేసేసి లైన్లో వేసాను. మధ్యలో ఏమో బాగా చుట్టేసిన గ్రీన్ మ్యాట్ దాన్ని వేసాను. అది మా షేర్ ఖాన్ గడి ప్లేస్ అనమాట. సో ఇంకా మీకు ఇవ్వాలనుకున్న లక్కీ డ్రా ద్వారా తీయాలనుకున్న పుంజు వివరాల్లోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో మన వాళ్ళకి అందివ్వాలి అనుకుంటున్నాను కదా, ప్రస్తుతం ఆ టైం వచ్చేసింది అనుకుంటున్నాను. ఫుల్ డీటెయిల్స్ కోసం నేను పైన నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ నెంబర్ అనమాట. అది ఫస్ట్ నుంచి మనల్ని సపోర్ట్ చేస్తున్న చిన్నగా I mean నాలాగా కష్టపడుతూ ఎవరైతే మంచి పుంజు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి చాట్ చేయండి. డెఫినెట్గా నేను దాని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి మెసేజ్ చేయండి, డెఫినెట్గా దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అసలు ఎలాగా లక్కీ డ్రా అనేది వచ్చేద్దాం. ఏంటన్నా నువ్వు కూడా ఇంకా తయారయ్యావా అంటే కొంతమంది పాపం వాళ్ళు విరక్త పుట్టో లేకపోతే వెళ్తారు కదా, మంచి మంచి పుంజులను అయితే చూసేసి అవి తెచ్చుకోవాలని చెప్పి చాలామంది I mean కొంతమంది ఉంటారు, లక్కీ డ్రాలు తీస్తూ ఉంటారు. వాళ్ళకి రాలేదేమో బహుశా, అలాగా వాళ్ళు బాగా ఇబ్బంది పడి ఉంటారు. అందుకనే నన్ను కూడా చెయ్యొద్దన్న అని చెప్పి సజెషన్ ఇచ్చారు. బట్ చాలామంది వాళ్ళ అభిప్రాయం తెలుసుకొని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా చిన్న స్థాయి నుంచే కిందకు వచ్చిన వాడిని. అంతకుమించి మ్యాక్సిమం వెళ్ళను, వెళ్తే కనుకైతే అవి పెద్ద పుంజులు అయి ఉండాలి. ప్రజెంట్ దీన్ని అయితే మనం మ్యాక్సిమం ఫైవ్ కేకి బయటికి ఇచ్చుకోవచ్చు, అంతకుమించి డౌన్ వెళ్ళకూడదు, ఎందుకంటే దాని కాస్ట్ దాని రేంజ్ అది. సో జాగ్రత్తగా మీ దగ్గర మంచి పెట్టలు ఉంటే ఈ పుంజుని కానీ వాటి మీద వేసుకుంటే మీకు మంచి పిల్లలు అయితే వస్తాయి. మీ జాగ్రత్త చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది మిగతాదంతా. సో బ్రీడర్ కావాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి నా వాట్సాప్ నెంబర్కి. ఇలా అంటున్నానే తప్పుగా అనుకోవద్దు, దయచేసి దీంట్లోకి I mean ఇప్పుడు ఈ లక్కీ డ్రాలోకి మంచి మంచి పుంజులు ఉన్నోళ్ళు ప్లీజ్ పాల్గొనవద్దు. ఎందుకంటే కింద స్థాయి నుంచి I mean చిన్న చిన్నగా ఎదిగే వాళ్ళ కోసమే అనమాట ఇది. వాళ్ళ దగ్గర మంచి పుంజు కొనుక్కోలేక చాలాసార్లు నాకు ఫోన్ చేశారు. నేను కూడా కింద నుంచి వచ్చిన వాడిని, నా దగ్గర కూడా మంచి పుంజులు లేవు. ఒక్కొక్క స్టెప్పు జాగ్రత్తగా నేను వేసుకుంటూ అడుగులు, నాకు కూడా చాలా దెబ్బలు తగిలినాయి. అట్లన్నింటిని తట్టుకొని నెమ్మది నెమ్మదిగా తెచ్చుకుంటున్నాను. సో వాళ్ళకి అందివ్వాలని చెప్పి ఫస్ట్ నుంచి నాకు ఒక ఆలోచన అయితే ఉంది. కాకపోతే మనకి టైం రాలేదు కాబట్టి ఆగాను. సో ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేశాను. అలా ఎవరైతే కింద స్థాయిలో ఉంటారో ఇంట్రెస్ట్ ఉండి పెంచుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం మాత్రమే. నేను దాచేదంటూ ఏం లేదు, ఫస్ట్ నుంచి మీ అందరు చూస్తున్నారు చూడండి. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా తెచ్చుకున్నాను అనమాట ఈ గంపలు. ఫస్ట్లో I mean వీటిని గాబులు అంటారు. ఫస్ట్లో నేను చిన్న చిన్న గంపలు తెచ్చుకున్నాను. అవి కూడా చినిగిపోయి ఇరిగిపోయి చాలా వరకు నైట్ పూట ఏదో శత్రువు వచ్చి దాడి చేసి ఇలా చాలా జరిగినాయి. అవన్నీ దాటుకొని ఇప్పుడు కొంతవరకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే నేను ముందుకు రాగలిగాను. ఇంకా సాధించాల్సింది, ముందుకు వెళ్ళాల్సింది చాలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన బుడ్డోళ్ళని లోన తీసుకెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది.
ఫ్రెండ్స్, ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదు. ఎందుకంటే మనం ఇంకా అంత పెద్దోళ్ళం కాదు. సో దగ్గర ఇంచుమించుగా ఒక థర్టీ ట్వంటీ కిలోమీటర్స్ లోపల అయితే మన దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు. I mean when అయిన వాళ్ళు.
లాంగ్ వాళ్ళు ఏం చేస్తారంటే లక్కీ పర్సన్స్ విన్ అయిన వాళ్ళు బాగా లాంగ్గా అయితే వాళ్ళ ఊరు, సో ఇంట్రెస్ట్ ఉండి కోడి తీసుకోవాలి బాగుంది అనుకుంటే మీరు ఒక సైడ్ నుంచి అమౌంట్ పెట్టుకుంటూ వస్తే జర్నీకి రెండో సైడ్ నేను ఇస్తాను. అలాగే ముఖ్యంగా ఒక్క విన్ అయిన పర్సనే కాదు, ఇంకో ఇద్దరు పర్సన్లు కూడా తీస్తాను. మొత్తం లిస్ట్ అంతా రాసుకొని మీకు అందుబాటులో ఉండేటట్టే చూస్తాను. ప్రతి ఒక్కళ్ళ పేరు మీకు తెలియాలి, ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, దాంట్లో ఎవరికి వచ్చిందనేది. అలా ఉంటేనే మీకు జెన్యున్ అని ఫీల్ అవుతారు. సో ముగ్గురిని అయితే తీయాలనుకుంటున్నాను. ఫస్ట్ పర్సన్కి లక్కీ ద్వారా మనం ఇవ్వాలనుకున్న కోడిని అయితే ఇస్తాం. సెకండ్ పర్సన్కి టూ ఫిఫ్టీ, థర్డ్ పర్సన్కి హండ్రెడ్. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న వాటినే మీకు అరేంజ్ చేస్తాను. అంత పెద్ద వాడిని అయితే కాదు నేను. ఒకవేళ మేబీ కాలం కలిసి వస్తే ఎక్కువ మందికి ఇచ్చేలా ట్రై చేస్తాను. అలాగే అమౌంట్ విషయంలో కూడా, అమౌంట్ అంటే మనం ఒక్కళ్ళనే కాదు కదా, ఒక three members, present three members చేస్తున్నాను. ముందు ముందు ఇంకా ఎక్కువ మందికి అవకాశం వచ్చేలా చూస్తాను. దాంట్లో అమౌంట్ ప్రైజ్గా ఇస్తాను. సో ప్రజెంట్ మన ఈ కేకే చిన్న ఫామ్ తరపు నుంచి ముగ్గురిని అయితే సెలెక్ట్ చేస్తున్నాము. దాంట్లో ఫస్ట్ ప్రైజు కోడి, second prize two fifty rupees, third prize hundred rupees. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం నాలా కష్టపడే వాళ్ళకి ఏదో చేయాలని ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను. బట్ అవకాశం లేక ఇన్ని రోజులు మనం ముందుకు రాలేకపోయాం. సో ఇప్పుడిప్పుడే చిన్నగా అడుగులు వేస్తున్నాను. ముందు ముందు ఇంకా దీన్ని పెద్ద స్థాయిలో తీసుకెళ్లే దిశగా ట్రై చేస్తాను. తప్పకుండా ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.